పాలిటిక్స్లో మెగా ఫ్యామిలీకి ఒక బ్యాడ్ నేమ్ ఉంది. అన్న పార్టీ అమ్ముకున్నాడు, మళ్ళా తమ్ముడు పార్టీ పెట్టి ప్యాకేజీకి తిప్పుతున్నాడు అని. పైగా చిరంజీవి టూ థౌజండ్ నైన్లో ఒక మహిళ చేతిలో ఓడిపోవడం, పవన్ కూడా టూ థౌజండ్ నైన్టీన్లో రెండు చోట్ల ఓడిపోవడం ఆ చెడ్డ పేరుని ఇంకా సాగదీసింది. మెగా ఫ్యామిలీకి రాజకీయాలు అచ్చిరావు, హ్యాపీగా సినిమాలు చేసుకోవచ్చు కదా అని వారి అభిమానులే అంటారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఈ కామెంట్స్కి కంప్లీట్గా చెక్ పెట్టాలని డిసైడ్ అయి వచ్చే ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా తాను గెలిచి తన సపోర్ట్తో పది మందిని గెలిపించి మెగా ఫ్యామిలీ సత్తా పాలిటిక్స్లో కూడా నిరూపించుకోవాలని గట్టిగా నిలబడుతున్నారు. అందులో భాగంగా తన గెలుపుకి పనికొచ్చే ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. pithapuramలో పోటీ చేస్తున్న పవన్ తన స్థాయిని చాలా తగ్గించుకుని మరీ లోకల్ నాయకులతో కలిసిపోతున్నారు. వర్మ దగ్గరైతే వినయంగా మసులుకుంటున్నారు. ప్రస్తుత స్టార్ హీరోల గురించి పొగుడుతూ ఆయా హీరోల అభిమానుల ఓట్లని ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నారు. జబర్దస్త్ నటుల్ని కూడా రంగంలోకి దింపారు. ఇప్పుడు ఇక మెగా ఫ్యామిలీ వంతు వచ్చింది. మొన్న చిరంజీవి బహిరంగ మద్దతు తెలపగా ఇప్పుడు నాగబాబు కొడుకు యంగ్ హీరో వరుణ్ తేజ్ ప్రచారానికి వచ్చారు. ఆయన రోడ్ షోకి అనూహ్య స్పందనే వచ్చింది. తర్వాతి వంతు mega power star Ram చరణ్ది. ఆయన కూడా బాబాయ్ తరపున ప్రచారం చేయడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. వరుసగా రెండు రోజుల పాటు pithapuramలో రామ్ చరణ్ ప్రచారం చేయనున్నారు. ఇంకా షెడ్యూల్ ఖరారు కానప్పటికీ క్యాంపెయిన్ మాత్రం కన్ఫర్మ్ అని సమాచారం. pithapuram ప్రచారంలోకి రామ్ చరణ్ కూడా ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా దాని ప్రభావం కొంతమంది ఓటర్లపైనైనా ఉంటుంది. ఇక చిరంజీవి వచ్చే నెల ఐదు నుండి pithapuram ప్రచారానికి వస్తున్నారని ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఇలా మెగా ఫ్యామిలీ అంతా పవన్ ని గెలిపించాలని తమ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. గత ఎన్నికల్లో వీరెవరూ బయటకు రాలేదు. కానీ ఇప్పుడు పవన్ పాలిటిక్స్ ని చాలా సీరియస్ గా తీసుకుని అసెంబ్లీలోకి అడుగు పెట్టాలని, అన్ని లెక్కలు సరిచేయాలని గట్టి పట్టుదలతో ఉండడంతో అన్ని వైపుల నుంచి కూడా ఆయనకు సహకారం లభిస్తోంది. మరోవైపు మెగా అభిమానులు కూడా రంగంలోకి దిగుతున్నారు. అన్ని జిల్లాల మెగా అభిమానుల సంఘాలు పవన్ కి మద్దతుగా బుధవారం నుంచి ప్రచారానికి రానున్నట్లు సమాచారం. చూస్తుంటే జనసేనాని ఈసారి గట్టిగానే కొట్టేలా ఉన్నారు.